ఎప్పుడు సార్? అదేనా చెప్పండి సార్.
ఏమనండి?
సుధీర్ గారి పెళ్లి రెండు రాష్ట్రాలు అంతేనా?
మీకు నాకు పెళ్ళి మేమంటే హైదరాబాద్ రాలేము, అక్కడ దగ్గర ఫోటో తీసుకున్నాం.
ఏమండి? ఇంకా బయట వేరే ప్రోగ్రామ్ ఏం పెట్టకండి, ఇంకా అయిపోయింది. బయట వేరే ప్రోగ్రామ్ ఏం పెట్టకండి, ఎవరు ఉండకూడదు. మేము బయటకు వచ్చాం. ఒకసారి చూడండి. అందరికీ నెల్లూరు ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఈ రాయలసీమ రుచులు దీంట్లో భోజనం చేయడానికి వచ్చాం. లంచ్కి చాలా బాగుంది. మేము చాలా టేస్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటాం. ఇప్పుడు నెల్లూరు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి తింటూ ఉంటాం. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thank you. OG super, వేరే లెవెల్ హిట్ అండి, అందరికీ తెలిసిందే. అదిరిపోయింది. మామూలు ఎలివేషన్స్ కాదు పవన్ కళ్యాణ్ గారివి. ఆయనకి కెరీర్ బెస్ట్ సినిమా అనమాట. అంత పెద్ద హిట్ అయింది. మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.